ఎప్పటి నుంచో దగ్గర దగ్గర ఒక 2 సంవత్సరాల నుంచి వాడుతూనే ఉన్నాం ఈ ఎర్ర గోంగూరని. మనకి ఎట్టకేలకు విత్తనాలు అయితే కట్టేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళకైతే నేను స్టెమ్స్ చేసి ఇస్తున్నాను. నువ్వు ఎక్కువ ఆకులు కోసి నీకు ఒక గిఫ్ట్ ఇస్తాను. ఆ నించొని కోస్తే ఒప్పుకోను, ఒంగోని కొయ్యి. చాలానే ఉందండి, నేనైతే కొద్దిగా తీసుకొస్తున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? నేనైతే ఎప్పటిలాగా gongura మొక్కల దగ్గరకు వచ్చానండి. gongura అయితే ఎప్పటి నుంచో దగ్గర దగ్గర ఒక 2 సంవత్సరాల నుంచి వాడుతూనే ఉన్నాం ఈ ఎర్ర గోంగూరని. చాలా మందికి షేర్ చేశాను. ఇప్పుడు ఏంటంటే మనకి ఎట్టకేలకు విత్తనాలు అయితే కట్టేయండి. సో చాలా మంది అడుగుతున్నారు అనమాట, విత్తనాలు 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 అని. నాకైతే షేర్ చేసే టైం అయితే వచ్చింది, కాకపోతే ఇంకా టైం పడుతుంది. మిగతా కూడా నేను ఇంకా Collect చేయాలి. ఇది చూడగానే నాకు ఈరోజు చాలా సంతోషం అనిపించింది. ఎప్పటి నుంచో అడుగుతున్నారు పాపం gongura విత్తనాలు అని చెప్పి. దగ్గరలో ఉన్న వాళ్ళకైతే నేను స్టెమ్స్ చేసి ఇస్తున్నాను, లేదంటే వచ్చిన వాళ్ళు స్టెమ్స్ పట్టుకెళ్తున్నారు. సో ఇప్పుడైతే ఇవన్నీ నేను తీసేయాలనుకుంటున్నానండి. సో తీసే ముందు చిన్న పని ఏంటంటే ఆకు దూచేస్తామండి. అయితే ఈరోజు మర్చిపోయిన చెప్పడం, నా పార్ట్నర్స్ మా గురుమూర్తి వచ్చాడండి, అలాగే మా తేజ వచ్చాడండి. రైతు బిడ్డ అండి. మన జీచందు తర్వాత నాకు చందు ప్లేస్ రీప్లేస్ చేసాడనమాట మా తేజ అయితే. సేమ్ నాలాగే చేసేస్తాడు అన్నీ కూడా. సో ఇప్పుడు మేము అందరం కూడా ఈ ఆకులన్నీ దూచేస్తాము. దూచేసి ఇవన్నీ తీసేసి విత్తనాలు ఎలాగా Collect చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఓకే, సో మరి ఇంకా లేట్ చేయకుండా వచ్చేయండి, ఆకులు అనేవి దూసేద్దాం. గురుమూర్తి ఈరోజు నీకు పెద్ద టాస్కే, ఓకేనా? బుట్టలు అక్కడ పెట్టేశాను. సో ఇక్కడ బుట్టలు అయితే రెడీగా ఉన్నాయి. గురుమూర్తి పెద్ద టాస్క్ ఎక్కువ, నువ్వు ఎక్కువ ఆకులు కోసి నీకు ఒక గిఫ్ట్ ఇస్తాను.
ఓకే.
కదరా తేజ, నువ్వు ఒంగోని కొయ్యాలబ్బా.
ఒంగోని కొయ్యాలి.
నించొని కోస్తే ఒప్పుకోను, ఒంగోని కొయ్యి. నిజంగా అన్నయ్య ఉన్నాడండి, తమ్ముడు లేని లోటు మా గురుమూర్తి తీరుస్తున్నాడు మాకైతే. ఎంత చక్కగా చూసుకుంటాడో, అస్సలు కష్టపడినవాడండి. నిజంగా ఒక మంచి ఫ్యామిలీ మెంబర్లా కలిసిపోయాడు. వీళ్ళ మిస్సెస్ అయితే నాకు దగ్గర దగ్గర ఒక 20 ఇయర్స్ నుంచి పరిచయం అనమాట. ఆ పరిచయం మీద నన్ను అక్క అక్క అనుకొని ఉంటాడు. సో ఈరోజు మనం గురుమూర్తికి మంచి టాస్క్ అప్ చెప్పాం. అంటే ఒక పనిష్మెంట్లో అనుకుంటున్నావా? పనిష్మెంట్ ఏం కాదా? హ్యాపీగా ఉందా? ఇంటి దగ్గర ఎప్పుడు చేయడంట. మా దేవి చూసింది అనుకో ఎన్ని తిట్టుకుంటుందో నన్ను.
ఆహా, ఓకే. వాళ్ళ మిస్సెస్ చూసి ఏమందంట, తగ్గుతుందిలే బావా, ఇంకా కొంచెం గట్టిగా కష్టపడలేకపోయావని అడుగుతుందంట. బాగుంది డైలాగ్ అయితే. సో ఆకులన్నీ కూడా దూచేసిన తర్వాత మీకు చూపిస్తాను. పెద్ద పనే అయితే, చాలా టైం అయితే మనకు పడుతుంది. సో ఈ ఆకులన్నీ తీసుకెళ్ళి నేను ఏం చేస్తాను అనేది తర్వాత చెప్తాను, ఓకేనా? ఈ చిన్న చిన్న బుట్టలు తెచ్చుకున్నాను నేను, ఏదో పెద్ద పెహల్మాన్లాగా ఏదో కోసేద్దామని. అయితే నేను ఇంట్లోకి వెళ్ళి బేషన్ ఏదైనా తీసుకొస్తాను, మీరు ఇలా కొయ్యండి. ఒక వనంలా అయిపోయిందండి, తోటలాగా అయిపోయింది అనమాట ఎర్ర gongura తోట. ఒక్క కొమ్మ పెట్టాను, అంటే ఒక్క మొక్క నేను రాజమండ్రి నుంచి తెచ్చి పెట్టాను. ఇది మొత్తం 2 మడుల్లో కల్లేసింది అసలు. విత్తనాలు పొడి మొలిచి లేచిపోయినాయి. సో ఇప్పుడు ఈ gongura అంతా కూడా 2 మడుల్లోకి వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఈ కొమ్మలతో నేను తీసేస్తాను మొత్తం అంతా. అయితే కొంచెం టైం అయితే పడుతుంది. అయితే ఆకు అయితే దూచేస్తామండి. ఇంకా చిన్న చిన్న ఆకు అయితే ఉండిపోయింది, ఇంకా అది వదిలేస్తాం అనమాట. సో ఇప్పుడు మనం ఇవన్నీ కూడా కాండంతోని పికిలించేయాలి, తీసేయాలన్నమాట. తీసేసి కిందని ఒక వేస్ట్ క్లాత్ కానీ ఒక పాత బ్యానర్ ఏదైనా వేసి ఇవన్నీ కొంచెం మనం కర్రలో ఎండేటట్టు కట్టుకుంటాం కదా, అలా కట్టుకుంటే ఈ మొక్కలన్నీ కూడా ఎండిపోయి విత్తనం అనేది కింద రాలుతుంది అనమాట. మనం ఏరుకోవడానికి బాగుంటది. కింద మట్టుకు మస్ట్ అండ్ షుడ్గా మనం క్లాత్ కానీ బ్యానర్ ఏదైనా యూజ్ చేయాలి, ఓకేనా? తేజ పీకేద్దామా ఒక్కొక్కటి? చూడండి ఎంతెంత ఉన్నాయో మొక్కలు, నా అంత ఉన్నాయి చూస్తున్నారా? గురుమూర్తి పీకేస్తావా? తెచ్చి తెలుగా నేను అక్కడ బ్యానర్ వేసి వస్తాను, మీ ఇద్దరు తెచ్చేస్తారా? అది పీకేసి వీళ్ళకి ఇచ్చే. ఎంత ప్లేస్ అల్లేసిందో అసలు నిజంగా. ఇక్కడ అన్ని పళ్ళు మొక్కలు పెట్టానండి, ఇవన్నీ అడవిలాగా ఎదిగిపోయినాయి. చాలానే ఉందండి, నేనైతే కొద్దిగా తీసుకొస్తున్నాను, అక్కడ పెట్టేస్తాను అనమాట ఇవన్నీ కూడా. మా గురుమూర్తి ఏదో పెద్ద సాధించినట్టు వరల్డ్ కప్ పట్టుకుని వచ్చినంత బిల్డప్ ఇస్తున్నాడు. సో ఇవన్నీ కూడా ఇలాగా కట్టేసుకోవడమేనండి.
మొత్తం కట్టేసి ఒక గుంపులాగా నించోబెట్టేస్తే చక్కగా ఎండిపోతాయి. మీతో తెచ్చేనా? సో ఇక్కడ చూస్తున్నారు కదండి, కట్ట అంతా కూడా ఇలాగ కట్టేసి, గురుమూర్తి పట్టుకో, ఇది ఇలా కట్టేసి చక్కగా దీన్ని మనం నించోబెట్టడమే. ఇలాంటివి అయితే ఇంకొక 2 కట్టలు అవుతాయేమో, కానీ మరి విత్తనాలు ఎన్ని వస్తాయో చూడాలి దీంట్లోనే. ఇప్పుడు ఎక్కువ రావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి, ఎందుకంటే అందరికీ షేర్ చేయాలి కదా మరి.
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, gongura కాడలన్నీ కూడా ఇలాగా వేర్లతో వచ్చినాయి కదా.
ఇలా మనం పెట్టుకుంటే అవి నించోవడం అవ్వదన్నమాట. మా తేజ అయితే వర్క్ అది భలే నేర్చుకున్నాడండి. సరసరా మనం కోసేస్తున్నాడు ఇవన్నీ కూడా. రూట్స్ ఇలా ఉండడం వల్ల అవి నించోవు అనమాట. సో అందుకే ఇవన్నీ కోసేసి చక్కగా ఒక లైన్ అప్ చేసేసుకుంటే అవి నించోవడానికి మంచి ఆస్కారం ఉంటది. సో చూస్తున్నారు కదండి, ఇలా అయితే మనం నించోబెట్టామన్నమాట కర్ర సహాయంతో. అంటే ఇంక ఇవి పడిపోకుండా మనం ఏం చేయాలంటే దాన్ని ఒక తాడు సహాయంతో కట్టేసుకోవాలి. చక్కగా ఇవేంటంటే ఒక 3-4 రోజులకి ఇవన్నీ కూడా ఎండి మనకి gongura విత్తనాలన్నీ కింద పడతాయి. ఫ్లవర్ అంతా విడిపోయి ఆ gongura విత్తనాలన్నీ కింద పడిపోతాయి అన్నమాట. అప్పుడు మనం చక్కగా ఇవన్నీ కూడా మనం Collect చేసుకోవచ్చు. సో ఇంకొకటి ఏంటంటే ఫాల్ట్ చేశాను, gongura ఎక్కువగా ఉందని చెప్పి మొత్తం మడిలోని అంతా gongura తీసేసామండి. నాకైతే ఐడియా రాలేదు, ఒక కొమ్మ ఉంచుకుంటే బాగుండు నా కోసం, కాకపోతే తీసేసాను. మళ్ళీ కొత్తగా విత్తనాలు వస్తే మళ్ళీ పెట్టుకుందాం, ఇంకా అంతకుమించి ఏం చేయలేము. లేదు అనుకుంటే ఒక 4 కొమ్మలు తీసేసి ఇంకా మనం ఇప్పుడే పాతేసుకోవచ్చు అనమాట. నేను హడావిడిగా పీకేసాను అనమాట, ఐడియా లేదు. కాకపోతే ఏంటంటే ఉంచుకుంటే బాగుండు ఒక మొక్క అయినా, నాకు seeds వస్తాయి, అలాగే స్టెమ్ కూడా వేసుకోవడం బాగుంటుంది స్టెమ్ కటింగ్కి. సో ఇంకేంటంటే ఒక సిజర్ తీసుకొచ్చి ఇంకొక 4 కొమ్మలు కట్ చేసి వేసేసుకోవచ్చు, ఇంకా అంతకుమించి మనం ఏం చేయలేము.
వీడియో అయితే ఇదండి. విత్తనాలు రాలిన తర్వాత కూడా అన్ని విత్తనాలు వచ్చాయి, మీకు షేర్ చేస్తాను. సో ఓకే, మేమైతే ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తాము. సో గురుమూర్తి ఓకేనా, ఇంకేం లేవు కదా అక్కడ కట్టలు కట్టడానికి?
కట్టడానికి ఏం లేవు.
ఓకే, మళ్ళీ వచ్చే వీడియోస్లో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. అంతవరకు మరైతే నేను సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖిన భవంతు. మొదలు తీసుకుందాం రా.